Praise Lord, good morning. యేసుస్వరం కార్యక్రమానికి ప్రేమతో స్వాగతం. పిల్లలు బాగున్నారా? క్రిస్మస్లో జనవరిలో అన్నీ అయిపోయినాయి కదా. హ్యాపీ హ్యాపీగా అన్ని దేవుడి దయ వల్ల అన్ని సంఘాల వాళ్ళు హ్యాపీగా జరిపేసుకున్నారు. దేవుడికే మహిమ. మన జీవితంలో చాలాసార్లు మన చుట్టూ ఉన్నవాళ్ళు లేదా మనతో ఉన్నవాళ్ళు ఇబ్బందులు పాలు చేయాలని, కష్టాలకి అప్పగించాలని, శోధనకి అప్పగించాలని, ఇంకా చెప్పాలంటే మరణానికి అప్పగించాలని, నిందలకి అప్పగించాలని ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. ఎందుకంటే వాళ్ళ పని అదే. నీ చుట్టూ ఉన్నవాళ్ళు, నీతో ఉన్నవారు, నీ చుట్టాలు కానీ, బంధువులు కానీ, లేదా నీ స్నేహితులు కానీ ఎంతసేపు కూడా నీ పక్కనున్నారులే పర్లేదు, నాకు ధైర్యం నువ్వు అనుకుంటావు. కానీ వాళ్ళు ఏదో ఒక రోజు నిన్ను ఏదో రకంగా శ్రమల పాలు చేయాలని, నిందల పాలు చేయాలని, నలుగురిలో అవమానపరచాలని ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. అవి కొనసాగుతాయా? చూడండి, యేసు ప్రభుతో ఉంటూ, యేసు ప్రభుతో తిరుగుతూ, యేసు ప్రభుతో తింటూ ఉన్న ఒక ఆయన అప్పగించడానికి ఆలోచించాడు, అప్పగించేశాడు. మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం పదహారు వచనం, యూదా ఆయన అప్పగించుటకు తగిన సమయం వెదుకుచుండెను. యూదా అని అతను ఎవరో కాదు, యేసుప్రభు శిష్యుడు. యేసుప్రభుతో ఉంటూ యేసుప్రభుతో తిరుగుతూ వాడికి ఒక ఆలోచన వచ్చింది, ఆయన అప్పగిస్తే కొంచెం డబ్బు వస్తుంది, నాణ్యాలు వస్తాయనే ఆలోచన వచ్చింది. తగిన సమయం కోసం ఎదురు చూస్తున్నాడు. అవును ప్రియులారా, ఈ దినాల్లో మనం ఎవరినైతే పక్కన పెట్టుకుంటామో, ఎవరితోనైతే స్నేహం చేస్తామో, ఎవరినైతే నమ్ముతామో వాళ్ళు కొన్నిసార్లు శ్రమల పాలు చేయాలని, లేదా వారిని అల్లరి పాలు చేయాలని, వాళ్ళని హేళన చేయాలని అని కొన్నిసార్లు ప్రయత్నాలు చేస్తుంటారు. సాక్షాత్ యేసు ప్రభు చుట్టూ ఉన్న యూదే ఆయన అప్పగించుటకు తగిన సమయం వెతుకుచుండెను. ఆ టైం కోసం చూస్తున్నాడు. చాలాసార్లు అదే జరుగుతుంది. చాలామంది పాపం ఈ రోజుల్లో మోసపోతున్నారు. ఎందుకంటే వాళ్ళని నమ్మి వీళ్ళని నమ్మి ఒక ఒక ఆయన వచ్చి అంటాడు, అయ్యా నేను నమ్మిన వాళ్ళు నన్ను మోసం చేశారన్న. ఎందుకంటే అలా చేశారన్న. నువ్వు నమ్మేవు కదా అందుకే చేశారు వాళ్ళు. ఎవడు నమ్మన్నాడు నిన్ను? ఎవడు నమ్మన్నాడు? ఎవరిని మోసం చేయడానికి అవకాశం ఉంటుంది? అవకాశం ఎవరికి ఉంటుందంటే ఎవరైతే నమ్ముతారో వాళ్ళే మోసం చేయటం ఈజీ, చాలా ఈజీ. ఎందుకంటే వాళ్ళు నమ్మారు కాబట్టి మోసం చేసేయచ్చు. నమ్మని వాళ్ళని ఎలాగ మోసం చేయలేరు. వాడు ఎక్కడ పెట్టాలో అక్కడ పెడతాడు, ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచుతాడు. వాడు వాడు చాలా తెలివైనవాడు, ఎవరిని ఎంతలో ఉంచాలో అంతలో ఉంచుతాడు. కానీ ఎవరైతే అతిగా ప్రేమించి, అతిగా దీవించి, లేదా అతిగా వారితో ఉండి వారితో తిరుగుతున్నప్పుడు వారికి ఒక ఆలోచన వస్తే ఎలాగైనా అప్పగించాలి. యూదాకి ఆశ వచ్చేసింది, డబ్బు మీద ఆశ వచ్చేసింది, ధనం మీద ఆశ, అప్పగించాలని ప్రయత్నం చేశాడు. గమనించాలి ప్రియులారా, దేవుని బిడ్డలైన మనము ఎన్నడూ కూడా జ్ఞాపకం ఉంచుకోండి, ఆయన నమ్ముకున్న నీవు, ఆయనతో ఉంటున్న నీవు, ఆయనతో సహవాసం చేస్తున్న నీవు ఎప్పుడు నష్టపోవు, నష్టం నీకు రానివ్వడు. ఎందుకంటే ఆయన జీవము కలిగిన దేవుడు కాబట్టి. ధైర్యంగా ఉండు. వాళ్ళు మోసం చేశారండి, లేదు వీళ్ళు ఇలా చేశారండి, మోసం చేశారంటే మోసం పోవటానికి నువ్వు అవకాశం ఇచ్చావు.
నువ్వు అవకాశం ఇచ్చావు కాబట్టి వాళ్ళు మోసం చేశారు. నువ్వు అవకాశం ఇవ్వకపోతే వాళ్ళు మోసం చేయలేరు కదా నిన్ను. నువ్వు అవకాశం ఇచ్చావు వాళ్ళకి, ఎవడు నమ్మన్నాడు నిన్ను? ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచాలి. కానీ నువ్వేం చేసావు? పూర్తిగా బాధ్యతలు అప్పచెప్పేసి పూర్తిగా ఇస్కరియోతు యూదాకి యేసు బాధ్యతలు అప్పచెప్పాడు. వాడికి ఆశ వచ్చేసింది, ఆ నాణ్యాలు చూస్తాడు, డబ్బు చూస్తాడు, ఒక రకమైన ఆశ వచ్చేసింది. యేసుని అప్పగించాలనే సమయం కోసం వాడు ఎదుగుచుండెను. వాడు టైం కోసం చూస్తున్నాడు, ఎప్పుడు దొరుకుద్దా టైం, ఎప్పుడు దొరుకుద్దా అని చూశాడు. దొరికేసింది, ఆ సమయం వచ్చింది. ఆ సమయానికి ముందు ఒక వచనం చాలా ఆశ్చర్యమైన విషయం వచనం ఏంటంటే ఇరవై ఒకటిలో ప్రభు అంటాడు, ఇరవై ఆరు ఇరవై ఒకటిలో మీలో ఒకడు నన్ను అప్పగించబోచున్నాడు అన్నాడు. వాడికి అవకాశం ఇచ్చాడు, వాడికి అవకాశం ఇచ్చాడు. నేను కాదు కదా ప్రభు అంటాడు. చూడండి, ఏవైనా ఎరగని ఎల్లుల్లిపాయ అంటారు కదా, నేనా ప్రభా, నేను కాదు కదా అంటున్నాడు. ఆడే ఆ సంగతి యేసుకు తెలుసు, ఆడికి తెలుసు. గమనించాలి పిల్లరా, ఈ చివరి దినాల్లో బహు మెలకు కలిగి ఉండండి. ఈ నూతన సంవత్సరంలో తెలివిగా ఉండండి, జ్ఞానం కలిగి ఉండండి. ఎవరితో పడితే వాళ్ళకి నమ్మేసి బాధ్యతలు అప్పచెప్పేసి పర్లేదులే వీళ్ళు ఉన్నారులే నాకు వేసి పెడతారులే అవి అయిపోద్దులే అనుకోవద్దు. నీ బాధ్యత నువ్వు చేయి, నువ్వు ఎంతవరకు చేయాలో అంతవరకు చేసుకో. ఆ తర్వాత కావాలంటే అవత అవతలకి అవకాశం, అంతేగాని మొత్తం వాళ్ళ మీద పెట్టేసి నువ్వు కాళ్ళు మూసుకుని కూర్చుంటే అది జరిగే పని కాదు. యేసే చేసిన పని అదే. బాధ్యత అప్పచెప్పినప్పుడు వాడు ఏం చేశాడంటే సమయం కోసం కనిపెట్టాడు, కనిపెట్టాడు, సమయం వచ్చింది, అప్పగించేశాడు. కానీ నష్టం ఎవరికి? ఉరేసుకొని చచ్చిపోయాడు. ఆ నాణ్యాలు పడేశాడు, ఉరేసుకొని చచ్చిపోయాడు. ఇప్పటికీ ఆ భూమి అలాగే ఉంది. ఇస్రాయల్ దేశం వెళ్ళినప్పుడు ఆ భూమిని నేను చూశాను. గమనించాలి ప్రియులారా, ఈ దినాల్లో మనం బహు రెండు వేల ఇరవై ఐదులో బహు తెలివిగా జ్ఞానంగా మనం ప్రవర్తిస్తే కానీ ముందుకు సాగలేము. మన జ్ఞానంగా తెలివిగా ప్రభువును పట్టుకొని ప్రభుత్వ సహవాసం చేస్తూ ప్రభువే ఇస్తాడు ఆ జ్ఞానం కూడా, ఆ తెలివి కూడా ప్రభువే ఇస్తాడు. నీకు ఎలా ఉండాలో, ఎలా జీవించాలో, ఎలా నడవాలో, ఎవరు నమ్మాలో, ఎవరు నమ్మకూడదో, ఎవరితో స్నేహం చేయాలో చేయకూడదో ఆయన ఇస్తాడు. కాబట్టి యేసు స్వరం ద్వారా ఈ ఉదయకాలం నీవు బహు తెలివి కలిగి ఉండి ప్రార్థనపూర్వకంగా, ముఖ్యంగా నువ్వు ప్రార్థనలో భక్తిలో విశ్వాసం ఉంటే దేవుడే నీకు జ్ఞానం ఇస్తాడు ఇలా చేయమని, దేవుడే ఆలోచిస్తాడు నీకు ఇలా చేయమని. కాబట్టి ఉదయకాలం ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డ, విశ్వాసంతో ముందుకు సాగిపో, దేవుడి మీద విశ్వాసం ఉంచు. మనుషులు నమ్ముట కన్నా యెహోవాను ఆశ్రయించుట మేలు. కాబట్టి బహు నేర్పరి కలిగి <clears throat> బహు జాగ్రత్తగా దేవునిలో ముందుకు సాగిపో. అలా సాగిపోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు నీకు సహాయం చేయండి. గాడ్ బ్లెస్ you. మీ సహోదరుడు పాస్టర్ ramesh kumar Rajahmundry. Share చేయండి, ఆశీర్వాదాలు పొందండి. ఇంకా వీడియో మెసేజ్ చూడాలంటే యూట్యూబ్లోకి వెళ్ళి జేపిహెచ్ ramesh kumar అని కొట్టండి. జేపిహెచ్ ramesh kumar అవన్నీ మీకు వస్తాయి, వినొచ్చు, సంతోషించు. God bless you all.